హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీగా అనమాట క్యారెట్తో మనం పాయసం చేసాం. సగ్గుబియ్యం క్యారెట్ పాయసం చూడండి, హెల్దీ ఫుడ్, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ క్యారెట్తో సగ్గుబియ్యం పాయసం ఎలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసుకుందామా. ఈ క్యారెట్ పాయసానికి అయితే మనం స్టవ్ మీద అయితే బౌల్ పెట్టేసుకుందాము. అలాగే కొంచెం నెయ్యి అన్నమాట, కొంచెం నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై అయిపోయాయి కదా, వేరే బౌల్లో తీసేసి పక్కన పెట్టేసుకుందాము. అదే బౌల్లోకి మనం క్యారెట్ అయితే నేను పావు కిలో క్యారెట్ తీసుకొని తురిమి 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 పక్కన పెట్టుకున్నాను. ఆ క్యారెట్ని కూడా ఫ్రై చేసేసుకున్నాము. ఈ క్యారెట్ తురుముని చక్కగా అన్నమాట పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. క్యారెట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట, పచ్చి వాసన అంతా పోయింది. అలాగే ఈ క్యారెట్ని కూడా మనం వేరే ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాము. అదే బౌల్లోకి అయితే నేను పాలు కూడా తీసేసుకున్నాను అనమాట. ఒక ముక్కాలు లీటరు చిక్కటి పాలు తీసుకోవాలి. నీళ్ళు అయితే అసలు వేయొద్దండి. నీళ్ళు వేయకుండా ఉంటేనే మనకి పాయసం అనేది, క్యారెట్ పాయసం అనేది చాలా అంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. మరగనిద్దాము పాలు. పాలు అయితే మనకి మరుగుతున్నాయి చూడండి, చక్కగా మరగాలన్నమాట. కొంచెం పాలు చిక్కబడితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనం ఈ క్యారెట్ సగ్గుబియ్యం పాయసం కదా, నేను ఆల్రెడీ ఈ సగ్గుబియ్యాన్ని ఒక గంట క్రితమే నానబెట్టేసాను అనమాట. నానబెట్టుకున్న ఈ సగ్గుబియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి పాలల్లో. ఈ సగ్గుబియ్యం అయితే పాలల్లో వేసేసాం కదా, చక్కగా మనకి ఆ సగ్గుబియ్యం అనేది చక్కగా ఉడికిపోవాలన్నమాట. ఇంకా ఉడకాలి, ఒక ఐదు పది నిమిషాల వరకు బాగా ఉడకబెట్టుకుంటే మనకి ఈ సగ్గుబియ్యం అనేది చక్కగా ఉడికిపోతాయి అన్నమాట.
ఈ సగ్గుబియ్యం అయితే చక్కగా ఉడికిపోయాయి చూడండి. అలాగే మనం క్యారెట్ ఏదైతే తురిమి ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆ క్యారెట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. చాలా healthy recipe అన్నమాట. క్యారెట్తో బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకైనా సరే, ఎవరికైనా మనకి నార్మల్ వాళ్ళకైనా సరే చాలా మంచిది. ఈ క్యారెట్ తురుము కూడా వేసేసుకున్నాం కదా. అలాగే ఒక రెండు మూడు నిమిషాలు దీన్ని కూడా ఉడకనివ్వాలి క్యారెట్ని కూడా. క్యారెట్ వేసాక ఒక రెండు మూడు నిమిషాలు అయితే మనకి చక్కగా ఉడికిపోయింది అనమాట క్యారెట్ కూడాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాం కదా. అలాగే నేనైతే మనకి రుచికి సరిపడా బెల్లం అనమాట, అది ఆ బెల్లాన్ని సన్నగా నలగొట్టేసుకొని సిరప్ లాగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ సిరప్ కొంచెం మనకి సిరప్ అంటే బెల్లం కరిగిపోతే సరిపోద్ది అనమాట. ఇలా ఏమన్నా నలకలు ఉంటాయి కాబట్టి ఇలా కొంచెం తేరు పోసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం ఎంత స్వీట్ తింటామో అంతే స్వీట్ వేసుకోండి చక్కగా అనమాట. క్యారెట్ అండ్ సగ్గుబియ్యంతో జ్యూస్ అయితే చక్కగా రెడీ అయింది చూడండి. యమ్మీ యమ్మీగా హెల్దీ ఫుడ్ అనమాట. మనకి చల్లారితే ఇంకొంచెం చిక్కబడిపోతుంది అనమాట. అలాగే మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్, కొంచెం ఎలాచి పౌడరు. చూసారు కదండి, మన సగ్గుబియ్యంతో క్యారెట్ పాయసం అనేది చక్కగా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.